కొత్త రేషన్ కార్డులకు ఇప్పటి వరకు ఒక లక్ష పద్దెనిమిది వేల దరఖాస్తులు ప్రభుత్వానికి అందాయి. ఓ రిపోర్ట్. రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డుల కోసం ఒక లక్ష పద్దెనిమిది వేల నాలుగు వందల డెబ్బై తొమ్మిది దరఖాస్తులు ప్రభుత్వానికి అందాయి. వీటిలో సోమవారం నాటికి రాష్ట్ర ప్రభుత్వం యాభై ఒక్క వేల డెబ్బై ఐదు దరఖాస్తులకు ఆమోదం తెలిపింది. వీరికి త్వరలోనే కార్డులు మంజూరు చేయనున్నట్లు అధికారులు తెలిపారు. అదే సమయంలో వివిధ కారణాలతో పన్నెండు వేల తొమ్మిది వందల యాభై ఐదు దరఖాస్తులను తిరస్కరించారు. మిగిలిన దరఖాస్తుల పరిశీలన ప్రక్రియ కొనసాగుతోంది. ఈకేవైసీతో లింక్ చేసి ప్రతి దరఖాస్తును పరిశీలిస్తున్నట్లు అధికారులు చెబుతున్నారు. రాష్ట్రంలో టీడీపీ కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే అర్హులైన ప్రతి ఒక్కరికి కొత్త రేషన్ కార్డులు మంజూరు చేస్తామని ప్రకటించిన సంగతి తెలిసిందే. అయితే ఆ ప్రక్రియ అధికారికంగా గత నెలలోనే ప్రారంభమైంది. కొత్త రేషన్ కార్డులతో పాటు పాత కార్డుల్లో పేర్లలో తప్పులు, కార్డు విభజన చేయడం, ఆధార్లో తప్పుల సవరణ, రేషన్ కార్డులో అదనంగా పేర్లు చేర్చడం, అడ్రస్ మార్పు, కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తులు, రేషన్ కార్డుల సరెండర్ ఇలా వివిధ అవసరాల కోసం కూడా రాష్ట్ర ప్రభుత్వం దరఖాస్తులు కోరిన విషయం తెలిసిందే. వీటన్నింటికీ కలిపి పదకొండు లక్షల అరవై ఐదు వేల డెబ్బై మూడు దరఖాస్తులు ప్రభుత్వానికి అందినట్లు ఏపీ సేవా సర్వీసెస్ డాష్ బోర్డులో పేర్కొన్నారు. రేషన్ కార్డును విభజించాలంటూ ఒక లక్ష నాలుగు వేల ఐదు వందల అరవై రెండు దరఖాస్తులు, రేషన్ కార్డులో అదనంగా పేర్లు చేర్చాలంటూ ఎనిమిది లక్షల యాభై ఎనిమిది వేల ఎనభై తొమ్మిది దరఖాస్తులు ప్రభుత్వానికి అందాయి. టీడీపీ కూటమి ప్రభుత్వం ఎండీయూ వాహనాలకు స్వస్తి చెప్పి జూన్ ఒకటి నుంచి చౌక ధరల దుకాణాల ద్వారా రేషన్ పంపిణీ చేస్తున్న సంగతి తెలిసిందే. జూన్ ఒకటి నుంచి పదిహేనవ తేదీ వరకు చౌక ధరల దుకాణాల ద్వారా ఒక కోటి ముప్పై లక్షల ఏడు వేల ఐదు వందల ఒక్క రేషన్ కార్డుదారులకు రేషన్ పంపిణీ చేసినట్లు అధికారులు తెలిపారు. వికలాంగులు, అరవై ఐదు ఏళ్లు దాటిన వృద్ధులకు వారి ఇళ్ల వద్దకే రేషన్ సరుకులను డీలర్ల ద్వారా చేరుస్తామని ప్రభుత్వం ప్రకటించినప్పటికీ ఆ పని అన్ని చోట్ల సక్రమంగా జరగలేదని సమాచారం. రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డుదారులకు నూతనంగా ఏటీఎం కార్డు తరహాలో స్మార్ట్ రేషన్ కార్డులు ఈ నెల ఎనిమిదిన పంపిణీ చేస్తామని ప్రభుత్వం ప్రకటించినప్పటికీ ఆచరణలో ఇందుకు భిన్నమైన పరిస్థితులు కనిపిస్తున్నాయి. స్మార్ట్ కార్డుల పంపిణీ ప్రక్రియ ఆలస్యం కావచ్చని సమాచారం. ఎలాగూ కొత్త రేషన్ కార్డుల దరఖాస్తుల పరిశీలన జరుగుతుండటంతో ఆ ప్రక్రియ పూర్తయిన తర్వాత పాత, కొత్త కార్డుదారులకు కలిపి ఒకేసారి స్మార్ట్ కార్డులు పంపిణీ చేసే దిశగా ప్రభుత్వం ఆలోచిస్తున్నట్లు విశ్వసనీయ సమాచారం.